ఆయన పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామన్నారు రైతు బంధు కేసీఆర్ రెండు పంటలు ఇస్తుండే మేము మూడు పంటలకు ఇస్తామన్నారు ఆయన లక్ష రూపాయలు ఇస్తే లగ్గానికి మేము తులం బంగారం ఇస్తామన్నాడు ఇక ముసలోళ్ళకు రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తా అన్నాడు ఆయన ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తుండు నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు ఇట్లా ఒక్కటి కాదు నోటికి ఎంత వస్తే అంత చెప్పుకుంటా చెప్పుకుంటా చెప్పుకుంటూ పోతే మీరు కూడా సరేతి పదేళ్ళు ఆయనకి ఇచ్చినాం కదా ఇలా ఒక ఐదేళ్ళు ఇద్దాం తి అని చెప్పి ఇక్కడ ఉసునాలలో నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం మంది కాంగ్రెస్ని గెలిపించిన వాళ్ళు ఉన్నారు అంతేనా ఇది పక్కలే కదా సరే ఓకే ఓకే సరే యాభై శాతం వేసుకుందాం పాటు అయితే ఎందుకు చెప్తున్నా అటకాగే సరే అయిపోయింది దాని గురించి బాధ ఏంది కానీ అధికారం ఎవడు అబ్బసొత్తు కాదు అధికారం ఎవరి గుత్త సొత్తు కాదు అధికారంలో మీరు ఎవరిని తలుసుకుంటే వాళ్ళని కూసోబెడతారు ఎవరు వద్దనుకుంటే వాళ్ళు దిగాల్సిందే తప్పకుండా మీకు సేవ చేయాల్సిందే అలా రెండో అనుమానం లేదు నాది ఇది అధికారం అని వాడు అక్కడ ఆనంద పిచ్చోడే ఒళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజలే మా తలరాత రాష్ట్రాలు రెండుసార్లు ఇచ్చింది మీరే ఒకసారి పక్కకు గుసమని చెప్పింది మీరే మళ్ళీ మూడేళ్ళ తర్వాత కేసీఆర్ని తెచ్చేది కూడా మీరే అది కూడా నాకు తెలుసు మీకు తెలుసు పక్కా ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రంలో అందరికంటే కడుపు మండి ఎవరైనా ఉన్నారా అంటే రైతే ఉన్నాడు అంద ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నా నేనేమి ఇంక మూడేళ్ళు ఉంది ఎలక్షన్ చాలా దూరం ఉన్నది అయినా కూడా చెప్తున్నా అయినా కూడా చెప్తున్నా ఇవాళ ఒక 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 చిన్న మైకు తీసుకుపోయి ఎవరన్నా రైతు ముంగట పెడితే ఏం మాట్లాడుతున్నారు ఎట్లా మాట్లాడుతున్నారు చూసి రేమన్నా అసలు చరిత్రలో నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి కూడా గిన్ని తిట్లు తిన్నోడైతే వాడు లేడు ఇంకోటి పెద్ద మనిషి చూసినాడు పెద్ద ఆయన ఎంత వయసు చూసారో వారు నాకు తెలుగులా గిన్ని తిట్లుంటాయని కూడా అమ్మతో తెలియదు నాకు అవ్వ ఏం తిట్లు అవి ఎన్ని తిట్లు భయం అనేది లేదు ముఖ్యమంత్రి లేదు మంత్రి లేదు ఏపో వాడు ఎవడైతే ఆడోళ్ళు కూడా ఏం ఎందుకు ఇంత కోపం వచ్చింది ఇవి నువ్వు తిట్టాక తల్లి నీ వేసు తిట్లు చాలు ఉన్నాయి ఇప్పుడు వద్దు కానీ కాక ఎందుకు ఇంత ఎందుకు ఇంత కోపం వచ్చింది అనేది మేము కూడా ఆలోచన చేసినాం ఇంత జల్ది రావద్దు కదా కోపం వస్తే కూడా ఆఖరి సంవత్సరం వస్తుంది రెండేళ్ళ ముంగట వస్తుంది ఇంత జల్ది అధికారంలోకి ఎక్కంగానే ఇట్లా కనబడేది అనేది మనకు కనబడుతుందా మనకు పదవి అయిపోయిన బాధ ఎక్క ఉందా లేకపోతే నిజంగానే జనంలో బాధ ఉందా అని చెప్పి మేము కూడా కొన్ని సర్వేలు అవి చేయించినాం అందులో వచ్చింది ఒకటే ఒక మాట మెయిన్గా ఎందుకంటే మనిషికి ఆశ పెట్టద్దు ఆశ పెట్టి ఎత్తేస్తే దానికి దాని నుంచి వచ్చే రియాక్షన్ మామూలుగా ఉండదు ఇవాళ మీ అందరి కోపం కూడా కాదు ఇక్కడ వచ్చిన లేదు ఏం చెప్పిన వీళ్ళు ట్రిపుల్ ఆర్ మీకు అనుకూలంగా మారుస్తాం మీకు ఎవ్వలకి దెబ్బ దాకకుండా చూస్తాం మీకు ఎవ్వలకు కూడా ఏం కాదు మీ భూములు ఒక్కొక్క చూస్తామని చెప్పారు అంతేనా ఇదే అనిల్ కుమార్ రెడ్డి ఇదే రాజగోపాల్ రెడ్డి ఇదే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వీళ్ళందరూ చెప్పి మీ ఓట్లు తీసుకొని ఇవాళ పత్త లేకుండా అక్కడ దొరికి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న ఒడ్డుకెక్కినాక బోడమల్లన్న ఇవాళ ఇది కథ నేను మీతో ప్రార్థించేది ఒకటి సరే ఇలా మీరు అందరు వచ్చిర్రు మీరు చెప్తున్నారు అన్న కొట్లాడండి అసెంబ్లీలో కొట్లాడండి పార్లమెంట్లో కొట్లాడండి బరాబర్ కొట్లాడతాం పార్లమెంట్లో మాకు రాజ్యసభలో నలుగురు సభ్యులు ఉన్నారు వాళ్ళతో మాట్లాడించే బాధ్యత నాది ఖచ్చితంగా నితిన్ గడ్కరీని అడిగించే బాధ్యత నాది నెంబర్ వన్ నెంబర్ టూ అసెంబ్లీలో కూడా మళ్ళీ వీళ్ళు పెడితేటట్టు కూడా లేరు వీళ్ళ అసెంబ్లీ పెడితే మేము గెదిముడు గదిమితే ఆయనతో వాళ్ళు పారిపోతున్నారు ఏం చేయమంటారు మమ్మల్ని మైక్ ఇయరు ఇది మొన్న జగదీష్ అన్న మాట్లాడుతుంటే ఆయన తి తీసుకుపోయి సస్పెండ్ చేసి పారేసిండు మీ జిల్లాకెళ్ళి ఉండే ఒకటి మనోడు ఆయనని తీసుకుపోయి ఆ సెషన్ మొత్తం సస్పెండ్ చేసిండు చేసి మరి ఈరోజు మాట్లాడి మాట్లాడిస్తుందని కూడా మైక్ ఇచ్చినందుకు కూడా భయపడుతుంది ప్రభుత్వం ఒకటైతే వాస్తవం సరే ఇలా కత్తి వాళ్ళ చేతులు ఉన్నది యుద్ధం ఏమో అమలం చేయమంటారు మీరు పర్వాలేదు చేస్తాం అయినా కూడా చేస్తాం ఈ మొండి కత్తో చిన్న కత్తో ఏదో ఒకటి పట్టుకొని మొత్తానికైతే కొట్లాడతాం కానీ మీతో నా ప్రార్థన దయచేసి మీ ఐక్యమాత్రం చెదిరిపోనియకండి ఎందుకంటే వీళ్ళు చాలా దుర్మార్గమైన ప్రభుత్వం ఇది తమ్ముడు మోహన్ రెడ్డి చెప్పిండు నాకు ఇరవై నాలుగు లక్షల ఎకరం ఇరవై ఆరు లక్షల ఎకరం అంటే సంతకం పెట్టినా చదువుకున్నాడు పిల్లగాడు ఉన్నది రెండు ఎకరాలు ఇంకో రెండు ఎకరాలు కొన్నాడు వాళ్ళ బావ వాళ్ళ వాళ్ళసారి వాళ్ళ అన్న వాళ్ళ వదినే ఆయన పేరు ఆయన భార్య పేరు మీద నాలుగు ఎకరాలు ఉన్నది చదువుకున్నాడు తహసీల్దార్ దగ్గర మంచిగా నవ్వుకుంటే సంతకం పెట్టిండు అలా చూసిన నేను కూడా కాగితం తీసి చూసిన ఒకసారి మా లీగల్ సెల్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇది చాలా అన్యాయం ఇదైతే మాట ఇచ్చి రాయించుకొని ఇరవై ఆరు లక్షలు అని చెప్పి ఎకరానికి ఇలా ఆరు లక్షలు ఇస్తామంటే ఇంతకంటే అన్యాయం ఏదైనా ఉంటుందా దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఆయన చేసిన తప్పు మీరు చేయకూరి ఆయన ఏమంటుండు అన్న నేను సంతకం పెట్టినా కానీ నాకు జరిగిన అన్యాయం మీకు జరగద్దని చెప్పి నేను ఇక్కడికి వచ్చినా నాకు ఇక కొత్తగా వచ్చేది ఏం లేదు నేను అలానే ఆల్రెడీ ఇరికపోయినా కానీ నా లెక్క మీరు మోసపోకండి అని చెప్పి మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా విభజించి పాలిస్తారు విభజించి పాలిస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా ఇప్పుడు మొత్తం పోలీసు వాళ్ళు జల్లడి పడతారు లెక్కలు తీస్తారు ఎవరు వేరు లక్ష్మారెడ్డి వేయండా వెంకటేశం పోయిండ వెంకటేశ్వరం ఎవలెళ్ళు కొంట పోయిండు ఏ ఊరికి వెళ్ళి ఎవరులో పోయి మొత్తం రాస్తారు ఇప్పుడు రాత్రి వల్ల రిపోర్ట్ రాసి ఎస్పీకి బీసీపీకి ఇక ముఖ్యమంత్రికి వెంకటరెడ్డికి అందరు పంపుతారు దయచేసి మీరు చిత్రవిత్రం కాకండి మీరు ఒక్కడే తాటి మీద ఉండండి మీరు ఫస్ట్ మీరు ఊళ్ళే మీకు బెస్ట్ అవకాశం చెప్తుండే ఇప్పుడు మా తమ్ముడు గిడ కూర్చుని ఆయన పేరు ఎంత మీద అంజేశ్వర్ కుసు అంజీ అంజేశ్వర్ చెప్తుండు రాణి సర్పంచ్ ఎలక్షన్లు పెట్టని అంటుండు నేను బెస్ట్ ఉపాయం చెప్తాను మీకు మేము ఊళ్ళే ఎన్ని ఊళ్ళో అయితే ఇప్పుడు ఎఫెక్ట్ అవుతున్నాయో ఊళ్ళలో అనుకోండి మీరు కూర్చోబెట్టండి ఊళ్ళో మొత్తం కాడ కూర్చొని లేదా రైతు వేదికలో కూర్చొని అన్ని పార్టీలలో పిలవండి అరే మరి చెప్పుర్రబాయి మీ సంగతి ఏంది మొత్తం పార్టీలంతా కూడా తీర్మానం చేయండి మీరు అందరు కలిసి వస్తారా లేదా మీరు ఒకవేళ కలిసి వచ్చి ఒక పద్ధతి మీద ఉంటే చూద్దాం లేదంటే మేము అవసరమైతే ఎలక్షన్లు బైకాడ్ చేస్తాం మేము వాళ్ళం కూడా ఓట్ల పాల్గొనమని చెప్పి అవసరమైతే ఒక నిర్ణయం తీసుకోండి ఏమవుతుంది దాంతో ఏమవుతుంది ఏమో అయిపోతుంది వెంటనే ప్రభుత్వం పడిపోతుంది కాదు కానీ కనీసం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు మీ సమస్య తెలుస్తుంది కేంద్ర ప్రభుత్వం దాకా మీ సమస్య పోతుంది ఎందుకు ఎందుకు బైకాడ్ చేసిరు వీళ్ళు ఏం అవసరం ఉంది అంటే పై నుంచి కింది దాకా గడ్కరీ నుంచి ఇక్కడ ఉండే ముఖ్యమంత్రి దాకా ఆలోచనలు పడతారు నిజంగా కూడా ఇక్కడ జరుగుతుంది ఏంటండి ఆడ ఆల్రెడీ ఎన్హెచ్ వన్ సిక్స్టీ వన్ ఉంది ఆల్రెడీ ఉన్నది దానికి కల్పినం మనం గతంలో మీకు యాదికు ఉందో లేదో కలిపినం ఇప్పుడు వీళ్ళు వచ్చి దాన్ని మారుస్తాను ఎందుకు ఈసారి ఆయన ఏమన్నాయో వెనకాల ఏం చేతులు మారినాయో మొత్తం ఎట్టెట్టనో ఇవాళ్ళకి ఢిల్లీకి పైసలు పంపాలి కదా కుర్సి కాపాడుకోవాలంటే పాపం ఢిల్లీకి పైసలు పంపుకోవాలి లేకపోతే వెంకటరెడ్డి ఎత్తుకపోతాడో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు పొంగులేట ఎప్పుడు పొంగులేటి నేను భయం పైసలు పంపాలే మూటలు పంపాలే కాపాడుకోవాలి కాబట్టి ఆడో ఈో కమిషన్ల కోసం దంద చేస్తున్నట్టున్నారు రెండవది ఇక్కడ కిషన్ రెడ్డి ఉత్తరం రాసిండి ఇప్పుడే చూసిన నేను దామోదర్ రెడ్డి ఇచ్చిండు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఆయన కూడా ఉత్తరం రాసిండు ఒకదికి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది ఇంకోది నలభై ఐదు కిలోమీటర్లు ఉంది ఇదేం పద్ధతి శాస్త్రీయంగా లేదు దీన్ని సక్కర్ చేయండి అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి గడ్కరీకి రాసిండు మరి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఇలా మరి వాళ్ళన్న ఒకటి తీసుకోవాలి కదా నిర్ణయం ఇది మేము ఒప్పుకోము అలైన్మెంట్ ఒప్పుకునే సమస్యనే లేదు గతంలో లేదైతే ఉన్నదో దాని ప్రకారం అన్న పోండి లేదా శాస్త్రీయంగా అన్న చేయండి మొత్తం ఓ పద్ధతి ప్రకారం చేయండి అని చెప్పాలి నేను మొన్న దామోదర్ రెడ్డి గారు ఇంకా కొంతమంది మిత్రులు వస్తే కూడా నేను ఆ రోజు కూడా చెప్పిన వాళ్ళకు ఇది కాంగ్రెస్కి రాములు గారు ఇది కాంగ్రెస్కి ఇదేం కొత్త కాదు కొత్త కాదు గతంలో అవుటర్ రింగ్ రోడ్ వేసేటప్పుడు కూడా ఇదే పద్ధతిలో అష్టవంకరలు తిప్పారు ఆ రోడ్ను ఎక్కడ వాళ్ళలో భూములు వస్తే పక్కకు తిప్పుతారు ఎక్కడ అవతలల్లో వేరే భూములు ఉంటే అందులోకి వెళ్ళి కొంత పోతారు అట్లా వీళ్ళ ఏం కాదు ఇది మీరు యాద పెట్టుకోండి ఒక రెండు మూడు పాయింట్లు దయచేసి ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే యాద పెట్టుకొని రాసుకోండి భూమి బదులు భూమి ఇవ్వాలని మీరు పెట్టిరు కాంగ్రెస్ గతంలో ఓఆర్ఆర్ చేసేటప్పుడు కొంతమందికి ఇచ్చింది ఇష్టం వాళ్ళకి ఇచ్చింది భూమి బదులు భూమి మీకు ఆ కేసు కూడా మా లాయర్లకు చెప్తే ఆ కేసు వివరాలు కూడా మీకు ఇస్తారు టీజీ వెంకటేష్ గారికి ఇచ్చిందమ్మా ఓఆర్ఆర్లో కొంతమందికి భూమి బదులు భూమి ఇచ్చారు మీరు భూమి బదులు భూమి కావాలనుకుంటే వాళ్ళు ఉంటే కొట్లాడచ్చు ఎందుకంటే లేకపోతే మీరు ఎంత అడిగినా ఎంత చెప్పినా మార్కెట్ విలువకు రిజిస్ట్రేషన్ విలువకు పొంతన లేదు అట్లా కావాలంటే అట్లా కొట్లాడచ్చు లేదా మీరు అన్నట్టు అలైన్మెంట్ విషయంలో శాస్త్రీయంగా లేదు అన్న మాట కన్నా కొట్లాడచ్చు మీరు మాట నిలబెట్టుకోండి అన్నా కొట్లాడచ్చు ఏదేమైనప్పటికీ అన్నిటికన్నా ముఖ్యమైనది అన్నిటికన్నా చాలా కీలకమైనది ఏంటంటే మీ ఐకమత్యం మీరు చెదిరిపోతే చిత్తరబిత్తరైతే మిమ్మల్ని ఎవరు కాపాడలేడు నేను ఇక్కడ నిలిచిన ఎన్ని డైలాగులు పెట్టినా ఇంకో ఇంకే బయట పోయినాక ఎన్ని మాటలు మాట్లాడినా మీరు ఐకమత్యంగా లేకపోతే ఒక తాటి మీద లేకపోతే మాత్రం ఏది కాదు కేసీఆర్కు ఎన్ని ఏళ్ళు పట్టింది తెలంగాణ తెచ్చినందుకు పద్నాలుగు ఏళ్ళు పట్టింది ఏమిటికి ఎందుకైందా సమస్య మనంలో ఐకమత్యం లేకనే అదే మనం రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు నిరార దీక్ష చేసినాక ఎట్లయితే అందరం ఒక లైన్ మీదకి వచ్చినామో అదే కనుక మనం ఓ ఐదారు ఏళ్ళ ముందే వస్తే తెలంగాణ కూడా ఎప్పుడో రెండు వేల ఆరు నాలుగు వచ్చేస్తుండే నేను మీకు ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఇప్పుడు మొదటిది జరగాల్సింది ఏ గ్రామంలో అయితే ఏ సర్వే నెంబర్లు అయితే పోతున్నాయో ఆ గ్రామస్తులందరినీ దయచేసి ఒక తాటి మీదకి తీసుకురండి ఉద్యమంలో తెలంగాణలో ఏం చేసినా మనం జేఏసీలు అని పెట్టినాం జాయింట్ యాక్షన్ కమిటీ అందులో పార్టీ లేదు ఏం లేదు అందరం ఒక తాటి మీదకి రావాలి మీ దగ్గర సిపిఐ వాళ్ళు ఉండొచ్చు కమ్యూనిస్ట్ సిపిఎం ఉండొచ్చు బీజేపీ ఉండొచ్చు టీఆర్ఎస్ ఉండొచ్చు లేదా కాంగ్రెస్ ఉండొచ్చు అందరం ఒక తాటి మీద తీసుకురండి ఇట్లున్నది పరిస్థితి మా అందరికి అన్యాయం అవుతుంది మా కడుపు మీద దంతుంది ప్రభుత్వం అయితే ఒక మంచి మాట అన్నారు మీరు ఏమన్నారు మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు మాకు తెలుసు కొన్ని జరగాలే కానీ పురాగా ఉన్నదంతా ఎత్తుకపోతా అంటే ఎట్లా మాకైతే న్యాయమైన పరిహారం అనియండి శాస్త్రీయంగా చేయండి లేదా భూమికి బదులు భూమి అని ఇది తప్పు కాదు కాబట్టి మీరు డిమాండ్లు కూడా ఎట్లా పెట్టాలంటే అదే వీళ్ళేదో మొత్తం ట్రిపుల్ ఆర్ ఆప్తానరు అభివృద్ధి నిరోధకులు అని కొంతమంది మాట్లాడు మొదలు పెడతారు మమ్మల్ని కూడా తిడతారు మీరు ఉన్నప్పుడు చేయలేదు ఆవే మల్లన్న సాగర్ కట్టలేదా ఆందోళనలు కాలేదా సాగర్ కట్టలేదు అవును అయినాయి కానీ కేసీఆర్ ఏం చేసిండు పిలుచుకొని మాట్లాడిండు ఆ రోజు మంత్రులు డైరెక్ట్గా పోయి రోజులు రోజులు చర్చలు చేసి ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఎంత ఇయ్యాలో ఇప్పించి అవసరమైతే ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇచ్చి పరిహారం ఇచ్చి వాళ్ళకి రేపటి రోజున మీ భూముల విలువ పెడుతుందని చెప్పి సంజాయించి కాలు పట్టుకొని కడుపులో తల పెట్టుకుని ఒప్పించుకున్నాం ఆఖరికి చేసుకున్నాం మరి వీళ్ళేం చేయాలి ముఖం చాటేస్తే అయిపోతుందా అందుకే మీరు దయచేసి చేయాల్సిన డిమాండ్లు మూడే ఒకటి మాకు అలైన్మెంట్ అన్న శాస్త్రీయంగా చేయండి మేము అభివృద్ధి వ్యతిరేకం కాదు రెండు నష్టపరిహారం సమంజసంగా ఇవ్వండి ఇది సరిపోదు ఏ రకంగా కూడా బహిరంగ మార్కెట్లో ఒక రేటు ఉంది ఎస్ఆర్ఓ రేటు ఒకటి ఉంది మరి దాన్ని పెంచి మానవతా కోణంలో ఒక దగ్గర మామినూరు ఎయిర్పోర్ట్ కాడ కోటి ఇరవై లక్షలు ఇస్తుండ్రని చెప్పి కూడా తమ్ముడు ఇచ్చిండు వెంకటేష్ ఎకరానికి ఎయిర్పోర్ట్ కోటి ఇరవై లక్షలు ఇస్తున్నారు మరి మీ దగ్గర ఎందుకు ఇవ్వద్దు అనేది మీ ప్రశ్న అది వాస్తవమో కాదు నాకు తెలియదు చూడండి వాస్తవమైతే సంతోషమే రామ్లన్న అయితే అవన్నీ కూడా లాయర్లకి ఇవ్వండి అదే చెప్తుంది ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు ఇంటూరు కాబట్టి ఎవరికన్నా మీకు న్యాయ సలహాలు కావాలంటే మీకు ఎవరికన్నా సరే న్యాయ సలహాలు కావాలంటే ఇక మన తెలంగాణ భవన్ భవన్గా దీని పేరు ఇప్పటి నుంచి ఇక జనతా గ్యారేజ్ మీరు ఎప్పుడంటప్పుడు రావచ్చు మీకు ఏ సమస్యలు ఉన్నా వాళ్ళకి చెప్పవచ్చు మీకు న్యాయపరంగా కూడా ఎలాంటి చిక్కులు లేకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు మీకు సలహాలు ఇస్తారు ఇక మీ వాళ్ళే ఉన్నారు ఇదంత నాయకులు కూడా మీ వాళ్ళు ఉన్నారు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళని సంప్రదించవచ్చు సంప్రదించి తీసుకొని మన న్యాయవాదులు టైం తీసుకొని వచ్చి ఐదు మంది పది మంది కూర్చొని ఆ రకం కూడా సలహా తీసుకోవచ్చు మీ పోరాటానికి రాజ్యసభలో శాసనసభలో బహిరంగ వేదికల్లో మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చే బాధ్యత మాది శాస్త్రీయంగా జరిగే ఈ పోరాటంలో పార్టీ మొత్తం కూడా మీతో కలిసి ఉంటుంది నల్లగొండ జిల్లా నాయకత్వం మొత్తం వాడు చిరుమార్తి గారు ఉన్నారు ఇక్కడ బడుగుల గారు ఉన్నారు కూసుకుంట్ల గారు కర్ణప్రభాకర్ ప్రభాకర్ గారు పల్లె రవి గారు మా జగదీశన్ ఎట్లా ఉన్నాడు అందరం కూడా మీతో ఉంటాము మీరు ఎక్కడ పిలిచినా వస్తాం మీతో పాటు గొంతు కలుపుతాం న్యాయం జరిగేదాకా మీతో నడిచే బాధ్యత మాది కానీ దయచేసి మీకు మళ్ళొకసారి చెప్తా ఉన్నా వీళ్ళు మాత్రం అంత నమ్మదగ్గ వ్యక్తులు అయితే కాదు ఇల్లు ఈ కాంగ్రెస్ అతను కొట్లాడాలంటే మరి చాలా మజబూత్గా కొట్లాడాలి తాకత్వరకు కొట్లాడాలి ఆషామాషిగా మళ్ళీ చిత్రబిత్ర అయితే మాత్రం కష్టమవుతుంది మీరు ఐకమత్యంగా ఉంటేనే మేము మీతో కొట్లాడగలుగుతాం మీ ఐకమత్యం దెబ్బతీస్తాందుకు పిలుస్తారు వాళ్ళు ఐదు మంది నటుగుంచుతారు పది మంది నీటి గుంచుతారు మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మీరు బాధపడే అన్నా నువ్వు చెప్పినావు మేము ఇన్లే మేము ఇదివరకు కూడా చెప్పినాం కేసీఆర్ ఇదివరకు కూడా రెండు వేల ఇరవై మూడు ముందు కూడా మీకు చిలుక చెప్పినట్టు చెప్పింది నల్గొండలకు మోసపోతే గోసపడతాం చెప్పిండు మీరు ఇల్లే మోసపోయినాం గోస పడుతున్నారు మరి ఇప్పుడన్నా కనీసం చేతులు కల ఆకులన్నా పట్టుకోవాలిగా ఇప్పుడన్నా కనీసం ఐకమత్యంగా ఉండండి ఇప్పుడన్నా కనీసం ఒక తాటి మీదకి రండి వచ్చి గట్టిగా నిలబడండి మీతో పాటు భుజం భుజం కలిసి నడిచే బాధ్యత మాది తప్పకుండా ఇటు న్యాయపరంగా న్యాయపరంగా మీకు అండగుంటాం రాజకీయ వేదికల మీద మీకు అండగుంటాం చట్టసభల్లో మీకోసం గొంతు విప్పుతాం మీతో పాటు బహిరంగంగా కూడా ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం తప్పకుండా మీతో పాటు కలిసి నడుస్తామని మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ దయచేసి ఆశ కోల్పోకండి కొంతమంది చనిపోయినారని చెప్పినారు అది కరెక్ట్ కాదు చనిపోవడము లేదా బీ హైబత్ తినడము ఆగం కావడం ఎప్పుడో చెప్పినాడు మహాకవి శ్రీశ్రీ పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలు తప్ప అని కాదు భయపడితే బీరిపోతే హైబత్ తింటే తెలంగాణ రాపోతుండే మీరు కూడా దయచేసి న్యాయం జరగాలి అంటే న్యాయం జరిగే వరకు చివరి నిమిషం దాకా చివరి అంకం దాకా కూడా ధైర్యంగా ఒకరి ధైర్యం చెప్పుకుంటూ నిలబడాలి తప్ప పొరపాటున బేజారై అయి భార్య పిల్లలు నాగం చేయకూరి దయచేసి కలిసికట్టుగా నడవాలని చెప్పి మళ్ళొకసారి కోరుతూ మీకు నాయకత్వం మొత్తం అండగుంటుంది నాకు ఒక హైదరాబాద్ మీటింగ్ ఉన్నది మొత్తం ఎమ్మెల్యేలు ఎంపీలందరూ ఆ రూమ్లో వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి నేను అక్కడికి పోతాను మీరు దయచేసి నాకు అవకాశం ఇవ్వాలని కోరుతూ జై తెలంగాణ